Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా వీడియో కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే లైక్ అనేది మా వీడియో రికమెండేషన్లోకి అయితే వెళ్తుంది అనమాట. ఇప్పుడైతే బజ్జీలు అయితే చేస్తున్నాం, మిరపకాయ బజ్జీలు. ఫస్ట్ అయితే వంకాయ ఆలుగడ్డ అంటున్నాయి, వంకాయ బజ్జీలు అయితే చేశాను ఫ్రెండ్స్. అది వచ్చేసి అయితే కొత్త ఛానల్లో అయితే ఉన్నదనమాట. అంటే సరిత ఏ విలేజ్ ఉమెన్, అందులో అయితే వస్తుంది. అంటే వచ్చిందని చెప్తున్నా.
ఓకే ఓకే ఓకే.
అంతే ఫ్రెండ్స్, ఇక
అందులో ఉంటుంది ఆ వీడియో అయితే అందులోకి వస్తుంది.
వస్తుంది ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు వచ్చేసి అయితే మిగిలిన పిండితోటి అయితే మళ్ళీ మిరపకాయ బజ్జీలు అయితే చేస్తున్నాను.
ఈ ఛానల్లోకి.
ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను. పిండి కూడా కొంచెం వేసుకొని అయితే కలుపుకుంటున్నా. ఇందులో మొత్తం ఉప్పు కారం అన్నీ అయితే వేసుకున్నాను. కొన్ని పోసుకుందాం వాటర్. ఆయిల్ అయితే వేడవుతుంది, చాలు. ఇప్పుడైతే మిరపకాయలల్లో మసాలా అయితే పెట్టుకుందాము. ఆయిల్ వేడయ్యేలోపు మసాలా అయితే పెట్టుకుందాము.
చాలామంది చింతపండు అది ఇది పెట్టాలంటారులే, కానీ అవన్నీ వద్దని చెప్పేసి మసాలా ఇప్పుడు ఇలా పెట్టకపోయినా కూడా బజ్జీ అయినాక దాని మీద కోసి మళ్ళీ ఆనియన్
పెడితే మస్తు ఉంటుంది. ఆనియన్ కోసి ఉల్లిగడ్డ కోసి
పెట్టేసి మసాలా ఇప్పుడు పెట్టకలే, పెట్ట.
ఏ కొంచెం పెడతా,
అదైనా ఆయిల్లోనే పోతుంది, ఎందుకు వేస్ట్.
సాల్ట్ కొంచెం ఇదంతా కలుపుకున్నాను ఇక టేస్ట్ ఉంటుంది ఇక బజ్జీ. ఒక ప్లేట్ అందుకో, స్టాండ్లో ఉంది, అందులో పెట్టేసుకుంటా ఇవన్నీ ఉడికినే వరకు పెట్టేసి.
చాలా
చాలు. ఇక్కడ పెట్టు. వాళ్ళని తొందర పడుకోబెట్టాలి అర్జెంటుగా.
ఏం చేస్తారు? హాయ్ చెప్పండి.
Hi friends. Hi friends.
ఏం చేస్తారు ఫ్రెండ్స్?
ఎగ్జామ్ రాస్తాను ఫ్రెండ్స్.
గేమ్స్ బాగా ఆడినట్టుంది ఫ్రెండ్స్ ఇవాళ. అయిపోయినాయా గేమ్స్ ఒక్కరోజైనా?
రేపు మధ్యాహ్నం మొత్తం.
ఇవన్నీ ఏంది బెడ్ నిండా? అయ్యా ఏంది ఇవన్నీ ఒక్కటి ఉండొద్దు, నేను చెప్తాను.
ఒక్కటి ఉంటుంది.
మొత్తం ఆగమాగం
అయిపోయిందా?
ఇంకా అయిపోయింది. ఆయిల్ కూడా వేడైంది, గబగబా పెట్టేయాలి.
వేడైంది. ఈ మధ్య ఈ ఛానల్లో వీడియోలు సరిగ్గా పెట్టక వ్యూస్ అనేది సరిగ్గా రావట్లేదు అన్నమాట. ఎందుకు ఏమనిపిస్తుందో మన సబ్స్క్రైబర్లకి ఏమన్నా కొత్త వీడియోలు ఏమన్నా కోరుకుంటారా ఏందనేది అయితే కామెంట్ చేయండి.
కావచ్చు నాకు తెలిసి. కొత్త వీడియోలు రోజు రెగ్యులర్ వీడియోస్ వస్తున్నాయి, ఏముంటుంది వీళ్ళ ఛానల్లో అనేసి అనిపిస్తుంది కావచ్చు అనుకుంటున్నా నేనే వీళ్ళ ఛానల్లో.
ఏదో ఇంకా ఏమాత్రం అన్నా చేసుకుంటూ వెళ్ళిపోతుంది సరిత.
అవును ఫ్రెండ్స్, అసలు సిచ్యువేషన్.
ఇక నేను సపోర్ట్ చేయకపోయినా కూడా ఏదో వీడియో పెట్టాలి కంపల్సరీ కాబట్టి తోచిన వీడియో ఏదో ఒకటి అయితే చేసుకుంటూ వెళ్ళిపోతుంది. టైం కుదిరినప్పుడు అయితే ఇద్దరం అయితే ఏదో మంచి వీడియో తీయడానికి అయితే ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఏంది బిడ్డ?
ఓకే బాగుంది, వెళ్ళండి.
బాగుంది.
నేను బజ్జీలు చేయాలి గబగబా. నూనె వేడైంది, ఇటు ఒక సైడ్కు పెట్టుకుందాం అంతా.
సైడ్కు దూడవకు, కింద దాని గిన్నెకు దూడుతావు, మళ్ళీ ఒక పక్క బజ్జీ కింద దూడు అట, దాని కిందికి వెళ్తే
చూడవద్దా? ఒక నిమిషం. కారం ఉండవు నాకు తెలిసి మిర్చి. సరిపోతుందా పిండి అయితే?
చాలు.
మా ఆయనే నేర్పించిన ఫ్రెండ్స్ బజ్జీలు వేయడం అయితే. ఇంతకుముందు వేసేదాన్నే కాదు. అంటట్లే సరిగ్గా, ఇటు పోతుంది. ఓకే ఇక అయిపోయినాయి.
బరాబర్ చేసినావుగా ఆడికాడికి మొత్తం అంటే పిండి
అంటట్లే మరి, బొలుపుతున్నా ఇందులో.
చిన్న గంటమని చెప్పు. అబ్బా వేస్ట్ అయిపోయా బజ్జీ.
మరి అంటట్లే, నేనేం చేయను మరి దీన్ని.
ఓకే ఏం చేస్తావు? ఏం చేయకు ఇంకా, వద్దు వద్దు పోనీ.
ఆయిల్ అంతా వేస్ట్ అవుతుంది కదా మళ్ళీ.
ఇవన్నీ తీయండి, నేను బొమ్మలు వస్తాను.
ఆ?
బొమ్మలు వస్తాయి, ఇవన్నీ తీయాల.
తక్కువ జరపరాదు.
కొంచెం వాటర్ ముంచు మంచిగా.
అన్నం గిన్నె కాలుతుంది బిడ్డు, అన్నం వేడింది.
నా
ఏ అన్నం తిను.
అది చూసినావా? అగో షూ బాక్స్కి వచ్చిన సంచి కూడా వాడతారు ఇక ఆటలకి.
ఏంటి ఆడనిలే.
పనికి వస్తుంది అది దేంట్లోకైనా.
పనికి రాదు.
మన సబ్స్క్రైబర్ పంపించిన షూ కవర్ అది.
భయ మాడుతున్నాయి, ఇది ఇద్దాం.
ఇక మూడు ఈ మూడు తీయాలి. తీయద్దులే, నువ్వు తీయద్దు.
కాలినాయి అవి.
ఇవైతే కాలినాయి, ఎర్రగా అయిపోయినాయి, మాడుతున్నాయి కూడా.
కట్టాలి కాదు, ఇట్లా గుంజితే ఇట్లా పోతుంది.
అదొకటి.
ఇదొకటి, ఈ మూడైతే తీద్దాము.
కట్టి
ఇంత బాగా వేస్తారని నేను అస్సలు అనుకోలేదు బజ్జీలు అయితే నిజంగా. మళ్ళీ అందులో గబగబ వేసిన తెలుసా, మస్తు వచ్చినాయి.
కారం ఉంటాయా మిర్చి?
కారం ఉండవమ్మా.
ఓకేనా?
ఆ?
ఏం లేదు ఫ్రెండ్స్, ఎందుకు నవ్వుతున్నాం అంటే కారణం అయితే, అంటే ఇంతకు ముందు వ్లాగ్ వంకాయ బజ్జీలు చేసిన వ్లాగ్లో కూడా ఇక్కడే కూర్చొని తిన్నాం అనమాట. Same as it is position, as it is ఇది బేషను, యాజ్ it is ప్లేట్లు అన్నీ అయితే ఇక ఇవి సేమ్ ఉన్నాయన్నమాట, యాజ్ it is masala. అందుకే అయితే నవ్వుతున్నాము.
మేము ముగ్గురం కూడా సేమే కూర్చున్నాం. నా ప్లేస్ ఇక్కడ, మమ్మీ ప్లేస్లో కూర్చుంది, రిచి ప్లేస్లో కూర్చుంది.
యాజ్ it is అందులో కూడా ఇలాగే కోసాను అనమాట.
గట్ట కొత్తానవేంది?
గట్ట కోసుడు కాదే
వద్దు అట్ట.
పిచ్చి.
నాకు వద్దట్ట, నాకు వద్దు.
అట్నే పెట్టాలి, అట్నే పెట్టాలి.
మరి వంకాయ బజ్జీలో పెడితే తిన్నావు,
దాంట్లో అయితే కోసిరు కాబట్టి నేను తిన్నా.
మరి ఇది కూడా కోస్తున్నా కాబట్టి.
బజ్జి బజ్జి
మన బజ్జీల బండి అక్కడ బజ్జీలాంటి కాడికి ఆడికి పోతే కూడా అన్నీ అట్నే ఉంటాయి ఇక, కోసి ఉండవా?
ఉల్లిగడ్డలు కొన్ని.
వద్దన్నావు చూడు. గిన్నెలో అంటే గిన్నెలోనా బజ్జీ మీదనా?
ఎస్,
గిన్నెల.
నువ్వు అట్లా తినొద్దు.
కారం ఉంటాయేమమ్మా?
చూస్తావు. గింజలు అయితే తీసినాయి, ఇవి మాత్రం నాకు తెలిసి కారం ఉండవు, చూడాలి మరి.
బజ్జీ మిర్చి అని అడిగితే అయ్యే ఇచ్చిండు.
ఇగమ్మా
ఉత్తి ఉల్లిగడ్డలు ఎన్ని తినమన్నా తింటావు కదా. ఆ?
ఏ ఉట్టి తినొద్దు.
కానీ
ఇప్పుడు నేను తింటా.
దాన్ని పరిశీలిస్తుంది సైంటిస్ట్ పరిశీలించినట్టు.
ఎట్లున్నాయమ్మో చెప్పవని.
సూపర్.
సేమ్ అందులో కూడా, ఆ ఛానల్లో కూడా అంతే ఫ్రెండ్స్, సప్ప సప్ప తింటూనే ఉన్నది. చెప్పవానే అమ్ము అంటే అప్పుడు సూపర్ అన్నది. అందులో కూడా సేమ్, ఇందులో కూడా సూపర్. నేను మసాలా అయితే పెట్టుకుంటా.
సూపర్.
బాగుందా? నేను చూస్తా.
రిచ్ అందులో చెప్పలేదు, ఇప్పుడు చెప్తాను.
కారం అవుతుంది. ఛీ, కాలుతున్నాయి.
కాలుతుంది. అచ్చం మిర్చి బజ్జీ లెక్కనే ఉంది కదా మాట.
తింటావా?
ఏమన్నావు?
మిర్చి బజ్జీ అంట.
అచ్చం మిర్చి బజ్జీ లెక్కనే ఉంది కదా అంటే మాట. అంటే ఏం బజ్జీలు ఇవి నువ్వు చేసింది?
అంటే నేను అనుకున్నా రోడ్ సైడ్ బండి బజ్జీలు లాగా ఉన్నాయి కదా అన్నట్టుగా పోయింది మైండ్ సెట్ నాది. అట్లా బాగున్నాయి అబ్బా.
అబ్బా.
తినొచ్చా?
తిను, కారం లేదు.
ఇప్పుడు అది వదిలేసేయి, నెక్స్ట్ బజ్జీ నుంచి తిందువులే, ఎందుకంటే దానికి ఆల్రెడీ మొత్తం తీసేసిన పిండి.
దీనికి కారం అవుతా.
కారం ఉందా?
అంటే మిరపకాయ మామూలుగా ఉంటుంది కదా, అది కూడా తట్టుకోలేదు.
నువ్వు తినకులే, నువ్వు పైది అది తీసుకొని తిను పిండి.
ఎర్ర ఈడ కారం అవుతా.
తినేసేయండి ఇక. తాగు తాగు. ఎవరు తిట్టుకుంటారో మాకు ఇవ్వకుండా తింటారు బజ్జీలని. తాగు.
నువ్వే అనుకుంటా.
నేనెందుకు తిట్టుకున్నా?
నువ్వు ఇప్పుడు తింటావా డాడీ?
నువ్వు
ఇప్పుడు తింటావా?
అది కరెక్ట్ మాట్లాడుతుంది,
తినట్లే, అందుకే తిట్టుకుంటానంటవా?
అది కరెక్ట్ మాట్లాడుతుంది మరి.
అంటే ఇప్పుడు అది చెప్పే నిజం అంటావా?
మరి నువ్వే కదా తినట్లే.
మీకు తినిపిస్తాను కదా అమ్మ, మీరు తినేది వీడియో షూట్ చేస్తాను కదా.
పొరపోయింది.
వద్దు.
ఓకే ఫ్రెండ్స్, ఈ మిర్చి బజ్జీలు అయితే చూడండి చాలా బాగా అయితే వచ్చినాయి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye friends. Bye friends.